హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇక రాబోయేదంతా ఫెస్టివల్ సీజనే కదా. ఇక తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ చీరలు ఎక్కడుంటాయి అనేసి వెతుకుతూ ఉంటారు కదా. ఎన్ఎస్ శారీస్ చాయిస్ అనేసి ఇన్స్టాగ్రామ్లో పేజ్ అయితే ఉంది. వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీ చీరలు చాలా తక్కువ. పక్క పేజీలో పంతొమ్మిది వందలు రెండు వేలు ఉండే చీర కూడా వీళ్ళ దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే దొరుకుతుంది. అంత తేడా అయితే ఉండదన్నమాట. క్వాలిటీకి ప్రాధాన్యత అయితే ఇస్తారు. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్లో శారీస్. ఒకసారి మీరు చూడండి, ఇక ఫాలో అవ్వండి. ఇక ఇన్స్టాగ్రామ్లో మంచి మంచిగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. వీళ్ళ దగ్గర మంచిగా శారీస్ అయితే ఉన్నాయి. కాంజీవరం శారీస్ కూడా తక్కువ ప్రైస్కి పెళ్ళిళ్ళకి భలే.
హాయ్ అందరికీ, welcome back to my channel. వర్షం కురిసిన రాత్రి పార్ట్ పదకొండుకి అయితే స్వాగతం. చాలా రోజులు అయిందని తిట్టుకుంటూ ఉంటారు, బట్ నేను రోజు చెప్పే రీజన్ అయితే ఒకటే, స్వామి అయ్యప్ప మాల కూడా వేసుకున్నారు, పిల్లలకి మొన్నటి దాకా బాగాలేదు. ఎన్నో రీజన్స్ అయితే చెప్పలేనులే, సారీ. ఇక చూసేయండి. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి ప్లీజ్. ఇక ముందు భాగాలు ఎవరన్నా చదవకపోతే ఒకసారి చదవండి. మన ప్రీవియస్ స్టోరీస్ అన్నీ కూడా చాలా అయితే బాగుంటాయి. మనోహరము, ఇంకా ముందు ముందు స్టోరీస్, సైలెంట్ లవ్ ఇవన్నీ కూడా బాగుంటాయి. ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనమైతే ఈ పదకొండో ఇదే లాస్ట్ ఎపిసోడ్ అనమాట. ఈ ఎపిసోడ్తో మనం ఈ కథనైతే ముగించేస్తున్నాను. మళ్ళీ కొత్త స్టోరీతో అయితే మళ్ళీ మీ ముందుకి త్వరలోనే అయితే వస్తాను. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. లాస్ట్ మనం ఎక్కడ దాకా చెప్పుకున్నామంటే, రఘు పెళ్లిలో ఉన్నారు కదా, రోహన్ ఇంకా మన శిశిర ఇద్దరు కలిసి, ఇద్దరికి కూడా మధ్య గ్యాప్ అయితే వచ్చింది కదా, ఇద్దరు ఇక ఒక్కటైతే మన కథ అయితే సుఖాంతం అయిపోతుంది. చూసేయండి. ఇక రోహన్ అయితే కలలు కంటూ ఉంటాడు కదా, నిజంగానే శిశిర వచ్చి తను చేపట్టుకొని ఇక సారీ చెప్తే ఓకే అన్నట్టు కలలు కంటూ ఉంటాడు కదా. ఇక అలా కలుగు కలలు కనేటప్పుడు ఇక రఘు వచ్చి నిద్ర అయితే లేపుతాడు. డిస్టర్బ్ చేసినందుకైతే ఇక రోహన్ అయితే తిడతా ఉంటాడు, ఏంట్రా ఎందుకలా నాకు మంచి కల వచ్చింది డిస్టర్బ్ చేసావు అని అంటే, లేరా బాబులే నువ్వేమో ఇక్కడ కలలు కంటూ ఉంటావు, ఇక్కడ శిశిర వాళ్ళేమో అలా బయటకు వెళ్తున్నారు, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, వెళ్తే ఇక శిశిరతో కొంచెం సేపు మాట్లాడడానికి ఉంటుంది, ఇద్దరు కూడా కొంచెం దగ్గర అవుతే మీ మధ్య వచ్చిన గ్యాప్ తగ్గుతుంది కదా అని చెప్పేసి చెప్తూ ఉంటే సరే అని చెప్పేసి ఇక రోహన్ అయితే రెడీ అయిపోయి కిందకైతే వస్తాడు. ఇక అందరూ ఊరు చూద్దామని, ఇక ఊరు చుట్టుపక్కల సైట్ సీయింగ్ ప్లేసెస్ అలాంటివి ఉంటే అవన్నీ చూద్దామని చెప్పేసి ఇక సైకిల్ రైడ్ లాగా అందరూ తర్వాత ఒక సైకిల్ అయితే పట్టుకొని ఉంచుంటా ఉంటారనమాట. ఇక సరదాగా అలా అలా తిరిగి వద్దాం పదండి అన్నట్లు. ఇంతలో రఘు అయితే వస్తాడు అక్కడికి. మా ఊరిలో దగ్గరలోనే వాటర్ ఫాల్స్ ఒకటి ఉందిరా, అక్కడికి వెళ్ళండి చాలా బాగుండిద్ది, మీరు అక్కడికి వెళ్ళి వచ్చేసరికి మంచిగా టైం అయితే సరిపోతుంది, మీరు వచ్చేసరికి ఇక్కడ భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయండి, చీకటి పడే లోపే వచ్చేయండి, ఎందుకంటే ఇదంతా అడవిలాగా ఉంటుంది కదా, జంతువులు అవి ఉంటూ ఉంటాయి అని చెప్పేసి జాగ్రత్తలు అయితే చెప్తూ ఉంటాడు రఘు అయితే. ఇక అందరూ సైకిల్స్ మీద అయితే వెళ్తూ ఉంటారు. ఇక శిశిర వెనకాలే రోహన్ కూడా వెళ్తూ ఉంటాడు అనమాట. అందరూ ముందు వెళ్ళిపోతూ ఉంటారు, శిశిర ఏదో నెమ్మదిగా తొక్కుతుంది. మన శిశిర మేడం వెనకాల రోహన్ అయితే నెమ్మదిగా ఇది తొక్కుతూ ఓయ్ పొట్టి నిన్నే అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు అనమాట. కోపంగా మాట్లాడదు శిశిర అయితే, వినినా కానీ విననట్లు ఫాస్ట్గా తన మీరా ఉంది కదా తన వైపుకి అయితే వెళ్ళిపోతూ ఉంటే ఇక రోహన్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. నా పొట్టిది మొండి మామూలు మామూలు కాదు అసలు అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఇక రోడ్ సైడ్ ఒక టిఫిన్ సెంటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ అరే ఆకలి అవుతుంది, తొక్కి తొక్కి నీరసం వచ్చేలాగా ఉంది, ఏమన్నా తింటే గానీ కడుపు పడితే గానీ కదిలేలాగా లేదని చెప్పి హ్యాండ్ వాష్ అవన్నీ చేసుకొని నచ్చినవి తింటారు. ఇక బిల్లు నేను పే చేస్తాను, మీకు కావాల్సినవి తినండిరా అని చెప్పేసి రోహన్ అయితే అంటాడు. ఇక శిశిర పక్కనే అయితే కూర్చుంటూ ఉంటాడు అనమాట. రోహన్ కూడా వెళ్ళి సర్లే పక్కకు వెళ్ళిపోతే బాగోదు అందరూ చూస్తున్నారని చెప్పి అలానే కూర్చొని ఇద్దరు తింటున్నట్లు ఉంటారు. ఎవరి గోళలో వాళ్ళు ఉంటూ ఉంటారు. వీళ్ళిద్దరు అయితే ఒకరినొకరు చూసుకున్నట్టు ఇక శిశిర్నే అయితే చూస్తూ ఉంటాడు రోహన్. ఒక్కసారిగా ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు అనేసి ఒక్కసారిగా బొగ్గ మీద కిస్ అయితే పెట్టి పక్కకు అయితే వస్తాడనమాట. ఇక శిశిర్ అయితే షాక్ అయిపోతుంది, ఏంటి ఇది ఇదంతా, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి అన్ని నాలుగు వైపులా చూస్తే అమ్మయ్య ఎవరు చూడలేదు అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రోహన్ అయితే నవ్వుకుంటూ ఉంటాడనమాట. అక్కడి నుంచి అయితే శిశిర వెళ్ళిపోతుంది. ఇక అందరూ టిఫిన్లు అయితే చేస్తూ ఉంటారు. ఇక రోహన్ కావాలని శిశిర సైకిల్లో గాలి అయితే తీస్తాడు పక్కగా వచ్చేసి, ఏం తెలియనట్టు వచ్చి నుంచొని అందరికీ జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. రే జాగ్రత్తరా, అసలు ఈ రోడ్లు చాలా కొంచెం మట్టి రోడ్లు లాగా ఉన్నాయి, గుంటలు అలా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్తూ ఉంటారు. ఇక అందరూ మళ్ళీ స్టార్ట్ అయితే అవుతారు అనమాట. ఇక ఇదంతా చూసేసరికి గాలి లేకపోతే ఇక రోహన్ వైపు అయితే చూస్తుంది, స్టార్ట్ అవ్వట్లేదు ఏంటని చూస్తే అందరు వెళ్ళిపోతుంటే శిశిర ఒక్కటే ఇక అలానే నెమ్మదిగా కొంచెం గాలి ఉంటుంది కదా అది తొక్కుకుంటూ వెళ్తుంది. ఇక శిశిర అయితే అంటుంది, నా సైకిల్ ఎవరో కావాలనే గాలి తీసేశారు, అందుకని ఇది కదలటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఏమైంది శిశిరా అని చెప్పేసి అంటే ఇక మిగతా వాళ్ళందరూ వచ్చి దగ్గరలో ఇక్కడ అక్కడ పంచర్ షాపులు కూడా ఏమి ఉండవు, ఇలా ఇప్పుడు సరే నువ్వు రోహన్ కలిసి రాకూడదా అని చెప్పేసి అంటాడు వికాస్. ఇక మీరా సైకిల్ మీద అయితే వస్తానని అంటుంది. ఇక వామ్మో నా వల్ల కాదు, అలవాటు లేని ఈ తొక్కు నేను తొక్కలేని సైకిల్ ఒక్కదాన్నే చాలా ఏళ్ళైంది, ఇదేదో సరదాగా అట్లా తొక్కడమే కానీ అసలు మనకి ఇవన్నీ కాళ్ళు ఉండాలా పోవాలా, నేను తొక్కలేను అనేసి అంటూ ఉంటుంది. దాంతో నా వల్ల కాదనేసరికి సరే నేను నడుచుకుంటూనే వస్తాను, నేను ఎవరి సైకిల్ ఎక్కను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతమందిని చెప్తున్నాం వినవా, లేట్ అయిపోతుంది, నీ వల్ల అందరం లేట్గా వెళ్ళాలా అనేసి అందరూ అంటుంటే సరే అన్నట్టు ఇక రోహన్ నువ్వు తొక్కు నేను ఎక్కుతాను అనేసి అన్నట్లుగా చెప్తూ ఉంటాడు. ఇక సందీప్ వీళ్ళంతా కూడా అరుస్తున్నట్టుగా చెప్తారు. ఎందుకు నువ్వు కమ్ముగా రోహన్ సైకిల్ మీద వచ్చేసేయి, నువ్వు ముందు కూర్చుంటుంది, నువ్వు తొక్కరా అని చెప్పేసి ఎవరు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక శిశిర ఏం చేయలేక రోహన్ సైకిల్ మీద ముందు కూర్చుంటుంది. ఇక లావణ్య డ్రెస్లో అయితే ఉంటుంది. ఇక అంత దగ్గరగా శిశిర రోహన్ ఇద్దరు కూడా ఇక అలా చూసుకుంటూ పరుగులు తీస్తున్న గుర్రం లాగా మనసులు అయితే ఉంటాయి, మాటలు అయితే ఏం మాట్లాడుకోరు. ఇక్కడ రోహన్ అయితే శిశిర పక్కనే ఉండడంతో గుండెల్లో ఒకలాంటి టెన్షన్ దడగా ఉంటుంది. ఎక్కడ టక్కును కిస్ చేస్తాడేమోనని చెప్పి ఇక్కడ ముందు కూర్చున్న శిశిరకు కూడా ఒకలాగా అయితే అవుతుంది. ఇక పచ్చని పొలాల మధ్యలో ప్రకృతిని ఆహ్వానిస్తూ మధ్య మధ్యలో శిశిర నడుముని చూస్తూ ఇక ఇలానే ఎంజాయ్ చేస్తున్నట్టు నాకు చూపించాలనే కదే నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నావు అనేసి అంటూ ఉంటాడు. ఇక ఏమీ తెలియనట్లు కోపంగా మాట్లాడకుండా అలానే అంటే చెప్పండి మేడం, ఏదో ఒక గొడవ జరిగితేనేగా సొల్యూషన్ దొరికేది, ఏం మీరు మౌనంగా ఉంటే ఎట్లా, ఏదో ఒకటి మాట్లాడండి అని చెప్పేసి అంటే ఇక సిసిని ఏం చేయాలో ఏం అర్థం కాక నడుము మీద అట్లా చేయబోతూ ఉంటే ఇక శిశిలో ఇంతలో ఆపు ఆపు ఆపుతావా ఆపవా సైకిల్ స్టాప్ చేయని చెప్పేసి దూకేస్తుంది సడన్గా. ఎందుకే అంత కోపం, ఆపిందాక ఆగలేవా అని చెప్పేసి ఏమైనా దెబ్బ తగిలితే అని చెప్పేసి అరుస్తాడు అనమాట రోహన్. ఇవేం పెద్ద దెబ్బలు కాదు లేండి సార్ అని చెప్పేసి అంత ప్రేమ ఉన్నట్లు ఎందుకు అలా నటిస్తారు అని నడుచుకుంటూ వెళ్తుంది. ఇక రోహన్ కూడా సైకిల్ అక్కడ పడేసి శిశిర ఆగు నా మాట విను అనేసి అంటూ ఉంటాడు. నేనేం వినను, నువ్వు ఆ రోజు పార్టీ నుంచి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు నువ్వు చేసిన పని నాకు గుర్తుంది, స్పృహలో లేని అమ్మాయితో అలా బిహేవ్ చేస్తావా అని చెప్పేసి ఇక అంటూ ఉంటే నువ్వే కదా నువ్వని చెప్పేసి అలా చేశాను అన్నట్లు మనసులో అనుకొని అందరినీ అలానే చేస్తున్నావా, ఈ టూ ఇయర్స్ నుంచి నేను నీ పక్కన లేవు, నువ్వు ఎన్ని వేషాలు వేసుంటావో అనేసి అంటూ ఉంటే మనసులో అయితే అదంతా నాకు తెలియకుండా నా ఏదో మత్తులో ఉన్నాను, నేను ఎంత మిస్ అయిపోయి ఉంటాను అని చెప్పేసి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది శిశిర. ఈ వాడికి నువ్వు కిస్ చేసి వెళ్తే లాంగ్ డిస్టెన్స్ వచ్చింది కదా, అది గుర్తుకొస్తే నేను ఎలా ఉన్నానో ఎవరి గోల వాళ్ళది అనుకుంటూ మనసులో నవ్వుకుంటూ ఉంటుంది శిశిర. పాప రోహన్ ఇదంతా కోపంగా ఉంటుందేమోనని చెప్పేసి ఫీల్ అయిపోయిందేమోనని, సారీ సిసి నిన్ను చూసి టూ ఇయర్స్ పైన అయింది కదా, నిన్ను అంత దగ్గరగా చూసేసరికి కెనాట్ స్టాప్ my feeling అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. అయినా నువ్వనే చేశాను అలా కిస్, లేకపోతే ఎవరైతే ఇంకెలా చేస్తాను, నా మనసులో ఉంది నువ్వే కదా అని చెప్పేసి అనుకుంటూ పైకి చెప్తూ ఉంటాడు. ఇక్కడ శిశిర అయితే ఇప్పుడు కూడా నువ్వు నా పక్కనే ఉన్నావు కదరా స్వామి, ఇప్పుడు అయినా పెట్టొచ్చు కదా అన్నట్లు కిస్ అనుకుంటూ నవ్వుకుంటూ పైకి కోపంగా నువ్వేమి చెప్పొద్దు, నువ్వు లైఫ్ లాంగ్ తోడు ఉండవు, ఎవరన్నా రాగానే నన్ను మళ్ళీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతావు అని చెప్పేసి ఏడుస్తున్నట్లు వెళ్ళిపోతూ ఉంటుంది. అది కాదు శిశి, నా మాట వినవే ఒక్కసారి అని చెప్పేసి, నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్పేసి అంటూ ఉంటాడు మన రోహన్. ఇక తనైతే చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు పాపం. నిజానికి శిశిర్ ఇదంతా కావాలనే నవ్వుతూ ఏడిపించడానికి ఇలా చేస్తుందని పాపం గ్రహించలేక నిజంగానే ఫీల్ అయిపోతే నేను నీకు ఎడిక్ట్ అయిపోయానే ఆగువే అనేసి అరుస్తూ ఉంటాడు. ఇక శిశిర అవన్నీ
అవన్నీ విన్న శిశిర నాకు తెలుసురా అవన్నీ మనసులో నవ్వుకుంటూ అయితే ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూశాను, ఎంతగా ఎదురు చూశాను, ఈ పచ్చని పొలాలు, రోహన్, నేను అప్పుడప్పుడు ఒక వెహికల్ అటు ఇటు తిరగడం రావడం, తనతో ఇలా గొడవ, ఇన్నాళ్ళు నా బాధ, సారీ చెప్తే కరిగిపోతానా, ఇంకొంచెం సేపు ఏడిపిద్దాం అని చెప్పేసి ఇక శిశిర అయితే కావాలని చెప్పేసి ఆగకుండా వెళ్తూ ఉంటుంది. పాపం మన రోహన్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. శిశి ఆగు సారీనే అంటూ ఇక వెనకాల పరిగెడుతున్నట్టు వెళ్తూ ఉంటాడు. ఇక శిశిర కూడా పరిగెడుతుంది. శిశిర కొంచెం సన్నగా బారుగా ఉండడం వల్ల లేడీలాగా పరిగెడితే మన రోహన్ ఏమో కొంచెం బొద్దుగా ఉంటాడేమో, మరి కొంచెం అంటే మన శిశిర కంటే ఫాస్ట్గా పరిగెత్తలేక అలానే తన వెనకాల పరిగెడుతూ ఎదురు దెబ్బ తగిలి కింద పడిపోతాడు. నిజానికి శిశిర్ కంటే ఫాస్ట్గా పరిగెత్తవచ్చు బాయ్స్, కానీ పడాలి కదా, అక్కడ ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేయాలని చెప్పేసి రోహన్ అయితే పడిపోయాడు. ఇక అలా పడిపోయిన తర్వాత జస్ట్ వైట్ ప్యాంట్ లాంటిది అయితే వేసుకోవడం వల్ల బ్లడ్ అయితే అట్లా కారుతున్నట్లు కొంచెం అదంతా గుంటల రోడ్డు కాబట్టి ఇంకా బ్లడ్ అనేది కారుతూ ఉంటే ఇక సిసి అంటూ దూరంగా వాయిస్ అయితే వినిపిస్తుంది. ఏంటబ్బా వెనకాల ఏమి అరుపు వినిపించట్లేదు, ఏం చేస్తున్నాడు రోహన్ అని చెప్పి వెనక్కి తిరిగి అయితే చూస్తూ ఉంటే ఇక రోహన్ రోడ్డు మీద ఒక చోట అయితే కూర్చొని ఉంటుంది ఉంటాడు. ఏంటి అక్కడేం చేస్తున్నాడు, ఒకవేళ వెళ్ళి చూద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయ్యో వెళ్తే నా ఈగో హర్ట్ అవుతుంది, మళ్ళీ ఎప్పుడైనా గొడవైనప్పుడు నువ్వే వచ్చావు నువ్వే చేసావు అనేసి అంటాడని ఇక ఆలోచిస్తూ ఉండంగానే రోహన్ అయితే మెసేజ్ చేస్తాడనమాట. సిసి కొంచెం ముందుకు వెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటాయి, మనోళ్ళంతా అక్కడే ఉంటారు, నువ్వు చూసుకొని జాగ్రత్తగా వచ్చే, నేను ఇంటికి వెళ్తాను, అసలు నీకోసమే నీతో మాట్లాడాలని చెప్పేసి వచ్చాను, కానీ నువ్వు నా మాటే వినడం లేదు, సారీ అని చెప్పేసి నేను ఇంటికి వెళ్తాను అంటే ఇవి ఏమైందని చెప్పేసి చాట్ చేస్తుంది. నిన్ను వదిలి వెళ్ళ వెళ్ళేది ఆ వాడినే కాదు, కానీ కాలుకి చిన్న దెబ్బ తగిలింది ఇక అందుకనే అని చెప్పేసి అంటూ ఉంటాడు రోహన్. ఇక అలానే లోపే శిశిర పరుగు పరుగున రోహన్ రోహన్ అనుకుంటూ ఏమైంది ఏమైంది అని చెప్పి హడావిడిగా బాధగా పరుగులు తీస్తూ వస్తుందన్నమాట. ఇక ఏం లేదు చిన్న దెబ్బ అని చెప్పేసి చూపిస్తే ఏంటిది చిన్న దెబ్బ అని చెప్పేసి తన హాఫ్ సారీ ఇది కొంచెం తీసి కట్లా కట్టి ఏడుస్తూ ఉంటుంది. ఇక శిశి నన్ను ఏడిపించాలనే కదా నేను ఎన్నిసార్లు నిన్ను బ్రతిమలాడినా నువ్వు అలా వెళ్ళావు అని చెప్పేసి అంటే, ఇప్పుడు నువ్వు హ్యాపీ అయినా నేను ఏడుస్తుంటే అని చెప్పేసి అంటే, ఏ ఏ నువ్వు ఎందుకు అలా అంటావు, నాకేమన్నా అయితే నువ్వు వస్తావని నాకు ఎప్పుడో తెలుసు, కానీ ఏదో ఒకటి చేసుకుంటే మళ్ళీ నీకు బాధపడతావని చెప్పి ఎన్నాళ్ళు చేయలేదు అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను సీసీ అని చెప్పేసి అంటూ ఉంటూ నేను వెళ్తాను అని అంటే, ఇక నువ్వు పెళ్లి కూడా చూసుకొని వచ్చే రఘుది, నేను వెళ్ళిపోతాను మా ఇంటికి అని చెప్పేసి కుంటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఇక ఒక్క మాట తీసి ఈ టూ ఇయర్స్ నువ్వు లేకుండా నేనైతే హ్యాపీగానే లేను, ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు, దూరంగా చూసి వెళ్ళేవాడిని, నిన్ను చూడాలనిపించి ప్రతిరోజు, నువ్వు లేకపోతే నాకు ఈ ప్రాణం కూడా వద్దు సీసీ, నువ్వు అర్థం చేసుకోవట్లేదు నన్ను అని చెప్పేసి చాలా ఎమోషనల్గా అనేసరికి పాపం మన శిశిర కరిగిపోతుంది, నువ్వు లేకుండా నేను బ్రతుకుతానా అని చెప్పి ఏడుస్తుంది. ఇక రోహన్ ఫేస్ అంతా కిసెస్ అలా పెట్టేసి లిప్స్ దగ్గరకు వచ్చి ఆగిపోతుంది. ఇక రోహన్ కళ్ళల్లోకి చూస్తుంది. ఇక రోహన్ శిశిర నడుము మీద చేయి వేసి ఇక తన మీదకు లాక్కుంటాడు. ఇక ఆ రోజు నీకు తెలియకుండానే కిస్ చేశాను అని చెప్పేసి, ఇక ఈ రోజు అని చెప్పేసి ఇక రెండు దేహాలు ఒకే శ్వాసగా ఆశగా కొన్ని నిమిషాల పాటు దగ్గర అవుతూ ఒక్కటవుతాయి. ఇక శిశిర సిగ్గుతో రోహన్ గుండెల్లో ఒదిగిపోతుంది. ఇద్దరు ప్రపంచాన్నే మర్చిపోతారు. ఇక ఇంతలో ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫోన్ కాల్తో ఈ లోకంలోకి వచ్చి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తే, ఏరా ఎక్కడున్నారు ఇంకా రాలేదు మీరు అని అంటే, ఒక ఫైవ్ మినిట్స్లో వస్తామని చెప్పేసి ఇక ఇద్దరు చేయి పట్టుకొని ఒకరొకరు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ సరదాగా ఎంజాయ్ చేసేసి, ఇంతకాలం వాళ్ళిద్దరు పడ్డ బాధకి ఇద్దరు మంచిగా ఒక్కటైపోయి కలిసిపోయి ఉంటే అందరూ కూడా చూడముచ్చటైన జంట అని చెప్పేసి ఇద్దరు కలిసిపోయినందుకు హ్యాపీగా అయితే ఉంటారు. ఇక ఆ రోజు డాన్స్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. రోహన్ కన్న కల గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంటాడు. శిశిర అయితే ఏమైంది ఎందుకు ఆ నవ్వు అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదు అని చెప్పేసి అంటాడు. ప్లీజ్ చెప్పు ఎందుకలా నవ్వావు అని అంటే, రాత్రి వచ్చిన కలలో లాగా రా అయితే చెప్తానని చెప్పేసి తీసుకెళ్తాడు చేపట్టుకొని గబగబా ఒక రూమ్లోకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో చెప్తానని తీసుకొచ్చావు ఏంటి, ఏమి రూమ్ భలే ఉంది అనేసి అంటూ ఉంటుంది శిశిర. ఇక అలా అనే లోపే ఇక శిశిర్ని గోడకు లాక్ చేసి డీప్ కిస్ అయితే చేసేస్తాడు. ఇదే అవుతుంది ఇంకా కొన్ని రోజులు నన్ను ఇలానే ఏడిపించావంటే అని చెప్పేసి I love you అనేసి అంటాడు. ఇక దాంతో సిగ్గుపడిపోతూ ఏంటి రోహన్ అన్నట్లుగా అయితే చూస్తే ఇక త్వరగా పెళ్లి చేసుకుందాం అనేసి చెప్తూ ఉంటాడు. ఇక రఘు పెళ్లికి ఇక
మంచిగా హంగామా హంగామా చేస్తారు మంచిగా. ఇక భోజనాలు పెళ్ళి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక ఎటు వాళ్ళు అటు రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇక శిశిర మాత్రం రోహన్ కోసం వెయిటింగ్ చేస్తూ బయట నిలబడి ఉంటుంది. ఎందుకంటే ఇక మార్నింగ్ అంతా జరిగిందంతా శిశిరకి కళ్ళకు కట్టినట్టుగా కనిపించేసరికి నిద్ర అయితే పట్టదు. ఇక్కడ రోహన్ కూడా నిద్ర పట్టదు. తను అప్పుడే బయటకు అయితే వస్తాడు. అక్కడే ఉన్న శిశిరని అయితే చూసి ఏంటి నిద్రపోలేదా అని చెప్పేసి అడుగుతారు. మరి కాల్ చేయొచ్చు కదా, నేను వచ్చేవాడిని అనేసి అంటే, నువ్వు కూడా బయటకు వస్తావని నాకు అనిపించింది, నువ్వు కోసం నేను ఇక్కడ నుంచొని ఉన్నానని వెయిటింగ్ చేస్తున్నాను అనేసి అంటూ ఉంటుంది శిశిర. సరే రేపు ఏంటి నెక్స్ట్ అని చెప్పేసి అందరూ రేపు బయలుదేరుతారు, నేను కూడా బయలుదేరుతాను హైదరాబాద్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఎందుకు అలా అనేసి మా ఇంటికి వెళ్దాం వస్తావా అనేసి అంటే, ఎందుకు మీ ఇంటికి అనేసి అంటూ ఉంటుంది శిశిర. ఏ మా అమ్మకి తనకి కాబోయే కోడల్ని చూపించాలి కదా అని చెప్పేసి అంటే ఇక సిగ్గుపడిపోతూ రోహన్ గుండెల్లో ఒదిగిపోతుంది శిశిర. నెక్స్ట్ డే ఇక రోహన్ ఇంట్లో అయితే శిశిర అయితే ఉంటుంది. ఇంకా టూ డేస్ ఉండమని గొడవ గొడవ అయితే చేస్తూ ఉంటుంది. ఇక రోహన్ వాళ్ళ అమ్మ నాన్నకి శిశిర బాగా నచ్చుతుంది. ఇక అన్ని తతంగాలు తంతులు పూర్తి చేసుకొని మన హీరో హీరోయిన్ అయితే ఒక్కటైపోతారు. వాళ్ళ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇంతటితో మనం ఈ కథని ఎండ్ అయిపోతున్నాం. మరిన్ని మంచి కథలతో మీ ముందుకైతే వస్తాను. కొంచెం లేట్గా అయినా మంచి స్టోరీతో అయితే వస్తాను. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోదు. మీరు ఇచ్చే ఒక కామెంట్ లైక్ నాకు మరిన్ని స్టోరీస్ రాయడానికి మంచి బూస్టప్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ స్టోరీస్ని ఆదరించినందుకు చాలా చాలా thanks అండి. మీ అందరికీ కూడా చాలా చాలా వెయిట్ చేసి ఇచ్చాను. టెన్ డేస్ టెన్ డేస్ అంటే ఇంట్లో పరిస్థితుల వల్ల సారీ అండ్ thank you.
ఈ శారీస్ చూసారా, మంచి కలర్ కాంబినేషన్లో అయితే శారీ అయితే సూపర్గా అయితే బార్డర్ లాగా వచ్చింది, చాలా తక్కువగా అనమాట. ఇక పింక్ లవర్స్ ఎవరన్నా ఉంటే పింక్ శారీ విత్ బ్లౌజెస్లో సూపర్గా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. తర్వాత వచ్చేసరికి ఇవి ఒకలాంటి కాటన్ అండ్ ఇక బ్లౌజ్ కూడా వస్తుంది, చాలా అయితే బాగుంటుంది, అఫీషియల్గా కట్టుకోవచ్చు. ఇక ఈ కాంజీవరం శారీస్ అయితే ఇక కలర్స్లో పెట్టింది పేరులాగా అన్నీ చాలా బాగున్నాయి కలర్స్ అయితే. తర్వాత ఇలా శారీస్ అయితే కొన్ని అయితే ఉన్నాయి. వీళ్ళుగా మంచిగా ప్రమోట్ అయితే చేయించుకుంటారు, ఇంకా మంచిగా కొలాబరేషన్ లాగా అయితే చేస్తారనమాట. వీళ్ళ పేజ్ని ఒకసారి చూడండి, వీలైతే ఫాలో అవ్వండి, మంచిగా లైక్ చేయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఒకసారి చూసేసేయండి. ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే మేడంకి డిఎం చేయండి. Thank you.